Hi friends, welcome to Badiri mom's lifestyle. ఈరోజు నేను Palakura Pappu అయితే చేస్తున్నానండి. ఆకుకూర ఏంటంటే పిల్లలు విడిగా చేసామంటే అంత ఇంట్రెస్ట్గా తినరు కాబట్టి ఇలా పప్పులో కనుక వేసి చేస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పాలకూరలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లేడీస్ ఎక్కువ తినటం వల్ల ఇది చాలా మంచిదండి. ప్రెగ్నెన్సీ టైంలో కానీ డెలివరీలు అయిన తర్వాత కూడా ఈ ఫోలిక్ యాసిడ్ అన్నది లేడీస్కి చాలా అవసరం అండి. సో పాలకూరని ఇలా పప్పులో కనుక వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది ఎలా చేయాలి అన్నది చూపిస్తానండి. ముందైతే ఒక గ్లాసు కందిపప్పుని ఒక వన్ అవర్ ముందైతే నానబెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి Palakura, చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే పడుతుందండి. సో దీంట్లోకైతే టమోటాలు వేయరు, దాని ప్లేస్లోకి అయితే మనం చింతపండు అన్నది వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకోవాలి. నేనైతే ఒక కట్ట Palakura అయితే తీసుకున్నాను. పప్పు తినడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఒకవేళ పప్పు తినాలి అనుకున్నప్పుడు మీరు ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ముందే నానబెట్టుకొని తర్వాత వండుకుంటే ఈజీగా డైజెషన్ అవుతుంది, ఎలాంటి ఇబ్బంది అన్నది కూడా ఉండదండి. ఇప్పుడు దీంట్లోకైతే కారం కూడా వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ అన్నా సరే వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలి. ఫోర్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత ఓపెన్ చేసుకొని ఈ పప్పునంతా బాగా మెత్తగా మెదగనివ్వాలి. కొంతమంది అంటూ ఉంటారు నైట్ టైంలో పప్పు తింటే అరగదు అని. అలా ఏమీ ఉండదండి. మా ఇంట్లో అయితే ఎక్కువగా పప్పు తినడానికే పిల్లలైనా మేమైనా ఇష్టపడతాము. సో ఈవినింగ్ అయినా సరే ఇలానే కొంచెం సేపు అంటే పప్పు వండే ముందు కొంచెం నానబెట్టుకుని కనుక వండుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదండి, ఈజీగానే డైజెషన్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిన పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇలా మెదిపిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. దీంట్లోకైతే నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ పప్పుని పోపు వేసుకోవాలి. ఆకుకూరలు అన్నది వారానికి కనీసము టూ త్రీ టైమ్స్ అయినా సరే తిన్న హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకైతే పోపు దినుసులు వేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి ఇదంతా మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. పాలకూరలో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా బాగా కొంచెం సేపు అయితే పోపుని ఫ్రై అవ్వనివ్వాలి. పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే పప్పులోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ పప్పుని స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చేదాకైతే పప్పుని ఉడకనివ్వాలి. మార్నింగ్ టైంలో పిల్లలకి బాక్సులు పెట్టేటప్పుడు హడావుడిగా ఉంటాం కాబట్టి ఇలా కుక్కర్లో చేసుకుంటే ఈజీగా కూడా అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం సేపు అయితే ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉంది అన్నది చెప్తాను. ఆకుకూరలు ఏంటంటే పిల్లలు స్కూల్ టైంలో బాక్స్లో పెడితే అంత ఇష్టంగా తినరండి. ఇలా పప్పులో కనుక వేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పప్పు అంటే ఇష్టం లేని పిల్లలు అంటూ ఉండరు అనుకుంటా నేనైతే. సో మా ఇంట్లో కూడా అంతేనండి, పప్పు చేసిన రోజు పిల్లలు చక్కగా తినేసి వస్తారు. ఇంట్లో ఏంటంటే మనం ఏదైనా నచ్చంది వండినా కూడా మనం తినిపిస్తాం కాబట్టి వాళ్ళు ఇష్టంగానే తింటారు. స్కూల్కి వెళ్ళినప్పుడు అలా తినరు కదండి. అందుకే ఇలా పప్పు చేసి కనుక పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే నెయ్యి వేస్తే చాలా ఇష్టంగా తింటారండి. నెయ్యి వేసి చక్కగా బాక్స్లో పెట్టయితే పంపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.